ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయాన్ని ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయం అంతా మెస్సీయ యొక్క శాశ్వత రాజ్యానికి సంబంధించి ప్రవచనాత్మకంగా చెప్పబడుతుంది. అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు, జనములు ఏలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి. మనము వారి కట్లు తెంపుదుము రండి, వారి పాశములను మన నుండి పారవేయదుము రండి అని చెప్పుకొనొచ్చు. భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరుద్ధముగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. రాజ్యములు, భూరాజులు, దాని అధిపతులు యెహోవాకును ఆయన నియమించినటువంటి రాజుకు వ్యతిరేకంగా నిలబడుతున్నారు. ఇదే మాటలు అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో 25, 26 వచనాలు మనం చూస్తాం. అపోస్తుల ద్వారా అద్భుతాలు, సూచక క్రియలు జరుగుతున్న రోజుల్లో శిష్యుల సంఖ్య విస్తరించబడుతుండగా తమ మతం పోతుందన్నటువంటి భయంతో మత పెద్దలు, యాజకులు, ఇక శాస్త్రులు, పరిసయ్యులు శిష్యులను పిలిపించి వారికి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. యేసని నామములో మీరు ఎక్కడ ఏది బోధించకూడదు, ఏది చేయకూడదు. అటువంటి సందర్భంలో శిష్యులైనటువంటి వారు దావీదు పలికినటువంటి ప్రవచన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ మాటలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారు. వారి ప్రార్థనలో ఏం చేయటానికైతే నీ సంకల్పము లేదా నీ నిర్ణయం చేయబడిందో వాటికి వ్యతిరేకంగా భూరాజులు లేస్తున్నారు అంటూనే చాపబడినటువంటి యేసు హస్తంపై మేము చూస్తూ ఉండగా ధైర్యముగా బోధించుటకు మాకు సహాయం చేయమని మొరపెడుతున్నారు. వారు కూడి ఉన్న చోటు కంపింపగా వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, వాక్యమును ధైర్యంగా ప్రకటించారు. అసలు ఈ వ్యతిరేకత, ఈ ఆటంకాలు ఎప్పుడు మొదలయ్యాయి? మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనం మీరు చూస్తే, దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని ఆయన చెప్పడం మాత్రమే కాక విశ్రాంతి రోజున ఊచ చేయగలవాణ్ణి స్వస్థపరిచాడని, ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన మొదలుపెట్టారు. ఇలాంటి ఆలోచనలు, ఉద్దేశాలు మత్తయి సువార్త 26:3లోను, మార్కు సువార్త 3:6లోను, 11:18లోను పలుమార్లు ఆయనకు వ్యతిరేకంగా గుమిగూడుతూ వచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తును వారు ఆటంకపరిచారు. ఆ పిదప ఆయన శిష్యులైనటువంటి అపోస్తులను ఆటంకపరుస్తూ వచ్చారు. ఇది కొనసాగుతూనే ఉంది. ఈ వ్యతిరేకత ఈ రోజుల్లో ఇంకా బాగా ఎక్కువైందని చెప్పాలి. కాలం ఏదైనా వ్యతిరేకత ఒకటే. అయితే అప్పుడైనా ఇప్పుడైనా ఈ వ్యతిరేకత చూపుతున్న వారిని చూస్తున్నటువంటి దేవుని యొక్క స్పందన కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూసి అపహసించుచున్నాడు. దేవుని అభిషక్తుడైనటువంటి క్రీస్తును లేదా పరిశుద్ధ గ్రంథాన్ని, సంఘాన్ని, క్రైస్తవ్యాన్ని అపహాస్యం చేస్తున్నాము అని అనుకుంటున్నవారు వారే అపహాస్యం చేయబడుతున్నారని వారు గ్రహించట్లేదు. వారు అపహాసులుగానే మిగిలిపోతారు. కీర్తనకారుడు 37వ అధ్యాయంలో చెప్పినట్టుగా భక్తిహీనుల మీద నీతిమంతులు దురాలోచన చేస్తూనే ఉంటారు. దీనులను దరిద్రులను పడద్రోయటానికి, యథార్థంగా ప్రవర్తించి వారిని చంపటానికి భక్తిహీనులు కత్తి దూస్తూ ఉంటారట. అయితే అందరి చర్యలు ఆయన గమనిస్తున్నాడు. అపోస్తుల కార్యం నుండి మనము గమనిస్తే ఈ సంఘం యొక్క లేదా క్రైస్తవ్యం యొక్క చరిత్రను, గతంలో గొప్ప గొప్ప భూరాజులు లేదా ఐగిప్తు లాంటి బబులోను వంటి గొప్ప సామ్రాజ్యాలు దేవునికి దేవుని ప్రజలకు వ్యతిరేకంగా లేచాయి. కానీ ఎక్కడ కనపడకుండా కాలగర్భంలో కలిసిపోయాయి. ఇప్పుడు ఏమైనా ఈ క్రైస్తవ్యానికి సంఘానికి మేము చేస్తాం అనుకునేవారు లేదా చేయగలమని ఆలోచించేవారు పూచిక పుల్లతో సమానం. కీర్తనల గ్రంథంలో 2వ అధ్యాయంలో 6వ వచనాన్ని మీరు గమనించండి. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. I have set my king అంటున్నాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో 44వ వచనం చెప్పబడినట్టుగా ఈ రాజు ఏదో ఒక రాష్ట్రానికో దేశానికో సంబంధించిన రాజు కాదు. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటైనా నాశనం కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలుగొట్టి నిర్మూలం చేయును గాని అది యుగయుగముల వరకు నిలుచును. ఇక్కడ కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో ప్రవచనాత్మకంగా చెప్పబడుతున్న మాట 9వ వచనంలో, ఇనుప దండముతో నీ వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని మొక్క చెక్కలుగా పగలగొట్టెదవు అంటూ భూరాజులకు అధిపతులకు ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. కాబట్టి రాజులారా వివేకులైండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. భూరాజులకు అధిపతులకే దేవుడు వార్నింగ్ ఇస్తుంటే కొన్ని పేర్లు వినపడుతుంటాయి, కార్యకర్తలు అని, సేన అని, ఫౌండర్లని, ప్రెసిడెంట్లని. ఇక అటువంటి వారికి హెచ్చరిక ఏంటంటే ఆయన పాదముల కింద ధూళితో సమానం. దేవుని యొక్క సార్వభౌమాధికారం కలిగినటువంటి ఆ రాజ్యానికి, ప్రస్తుతం ఉన్న సంఘానికి ఏమి కాదని చెబుతున్నాను నేను. అపోస్తుల కార్యంలో జరిగిన హింసే ఇప్పుడు సంఘానికి జరుగుతుంది. అక్కడ సంఘము ప్రబలినట్టే ఇప్పుడు జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పాఠం ముగింపుగా ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నటువంటి గలిబిలి మీదుగా ఒక మాట నేను మీ మధ్యకు తేవాలని ఇష్టపడుతున్నాను. ఈ అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ మాటల్లో దేవుని యొక్క మాటలు ఆయన కుమారునికి సంబంధించి 3 మాటలు వినపడుతున్నాయి. ఒకటి అభిషక్తుడు అంటున్నాడు, రెండవది నా రాజు అంటున్నాడు, మూడవది నా కుమారుడు అంటున్నాడు. ఈ మధ్యకాలంలో కొనసాగుతున్న కొందరి అవివేక తర్కం, ఆ మాటకొస్తే దేవుడు త్రిత్వమైన, ముగ్గురుగా ఉండి ఒకటై ఉన్నా, లేదా ముగ్గురు వేరువేరుగా ఉన్నా, దానివల్ల మన రక్షణకు కానీ ఆత్మీయ జీవితానికి కానీ లాభము జరగదు, నష్టము జరగదు. ఇది పూర్తిగా ఒక వ్యర్థమైన వివాదం. అయితే దేవుని కంటే క్రీస్తును కాస్త తక్కువగా చూపించే ప్రయత్నం చేసేవారికి ఈ మాటలు అవసరమైనాయి. కీర్తన 110వ అధ్యాయం మొదటి వచనంలో, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము. కీర్తన 2వ అధ్యాయంలో ఇప్పటికే అభిషక్తుడు అన్నాడు, దేవుడే నా రాజు అని పిలుస్తున్నాడు తన కుమారుణ్ణి. ఇక్కడేమో ప్రభు అంటున్నాడు. మరో మాట హెబ్రీ పత్రికల్లో మొదటి అధ్యాయంలో 7వ వాక్యాన్ని గమనించండి. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, బాగా వినండి, తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. దేవుడే తన కుమారుణ్ణి నా దేవా అని పిలుస్తుంటే విశ్వాసులకు వచ్చినటువంటి కష్టమేమిటి? కేవలం ఉప్పొంగ చేయడానికి పనికొచ్చే జ్ఞానం వల్ల ఏ ప్రయోజనం లేదు. ఆయన కోపం మీ మీద రగులు కొనకుండా కుమారుణ్ణి ప్రేమించడానికి నేర్చుకోండి. ఆయనకు మాత్రమే యుగాంతం వరకు మహిమ ఘనత కలుగును గాక. God bless you. God bless you.